Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ ఏవైతే రిపబ్లిక్ డే సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ అనేది ఈ రోజుతో అయితే క్లోజ్ కాబోతున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అండ్ రాబోయేటువంటి ఎకానమీకి సంబంధించినటువంటి బడ్జెట్ అండ్ సర్వేకి సంబంధించిన అంశాలు కూడా చేర్చబడతాయి. కావాలనుకుంటే తీసుకోండి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అయితే తగ్గించబడదు. వన్స్ మనం ఎకానమీకి సంబంధించిన క్లాసెస్ యాడ్ చేసిన తర్వాత దీని ప్రైస్ అనేది 499 రూపీస్ చేయబోతున్నాం. అండ్ రైల్వే గ్రూప్ డికి సంబంధించిన కోర్స్ అనేది 199కి అందిస్తున్నాం. హైకోర్టు అండ్ ఇతర పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి general English with test series అనేది 99కి అందిస్తున్నాం. తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ బ్యాచ్ అనేది మనం 499 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా forest beat officer, SI, constable and అదేవిధంగా ఇతర కోర్సులకు సంబంధించిన వాటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 7న ఉద్యోగాలపై కీలక ప్రకటన అంటూ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. రిటైర్మెంట్ ఏజ్ పెంపు ఆలోచన లేదు, డ్రై పోర్టులకు లైన్ క్లియర్, త్వరలో కొత్త IT policy, మీడియాతో మంత్రి శ్రీధర్ బాబు చిట్ చాట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో అసలైనటువంటి అభివృద్ధి అంటే ఏంటో రాబోయేటువంటి 5 ఏళ్లలో చూపిస్తామని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. వచ్చే నెల 7న ఉద్యోగాలపై కీలక ప్రకటన ఉంటుందని వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ వయసు పెంచేటువంటి ఆలోచన లేదని స్పష్టం చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంగళవారం సచివాలయంలో ఆయన తన ఛాంబర్లో మీడియాతో చిట్చాట్ అయితే నిర్వహించారు. రాష్ట్రానికి dry port link road line clear అయిందని ప్రకటించడం జరిగింది. అదే దాంతోపాటుగా మనకు ఈ కొత్త IT policy కూడా తీసుకురాబోతున్నట్టు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇదే న్యూస్ మనకు ఈరోజు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెరగదు, నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే 10 ఏళ్ల నుంచి ఉద్యోగాలు ఇవ్వలేదు. సో వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రిటైర్మెంట్లు ఉండవని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. ఫిబ్రవరి 7న నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో IT రంగంలో భారీ నియామకాల ప్రకటన. సో సూర్యాపేట, సదాశివపేటలో డ్రై పోర్టులు, అదేవిధంగా చిట్చాట్లో మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి ప్రకటన రాబోతున్నట్లయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ IT రంగంలో భారీ నియామకాల ప్రకటన అని చెప్పేసి ఇచ్చారు. అది మనకు ఏదైతే ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అయితే నేను కాదనుకుంటున్నా. సో ఇదే అప్డేట్ మనకి ఇక్కడ ఈనాడులో కూడా ఇవ్వడం జరిగింది. పదవి విరమణ వయసు పెంచే ఆలోచన లేదని ఇచ్చారు. సో ఫిబ్రవరి 7న ఐటీపై పెద్ద ప్రకటన అని చెప్పేసి ఇచ్చారు. సో మ్యాక్సిమం ఇవి మనకు IT ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ప్రకటన అనేటువంటిది ఫిబ్రవరి 7న రాబోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ నిన్నటి న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. రిటైర్డ్ ఆఫీసర్లకు నో ఎక్స్టెన్షన్ అంటూ చూడవచ్చు. మళ్ళీ పొడిగింపు ఇవ్వవద్దని సీఎం ఆదేశాలు. మార్చి తర్వాత దాదాపు 1000 మంది ఇంటికే, అన్ని శాఖలకు సిఎస్ సర్క్యులర్ అంటే ఇక్కడ చూడవచ్చు. అత్యధికంగా మున్సిపల్ శాఖలో 200 మంది, వీరంతా బీఆర్ఎస్కు కొమ్ము కాస్తున్నట్లు ఆరోపణ. సో కాంగ్రెస్ పవర్లోకి రాగానే 55,000 ఉద్యోగాల భర్తీ, 10,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల కొనసాగింపుపై అనుమానాలు అని చెప్పేసి నిన్నటి దిశ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సితో పాటే మోడల్ స్కూళ్ళ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలంటే ఇక్కడ చూడవచ్చు. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అని చెప్పేసి ఇక్కడ వార్తలు అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. సో తెలంగాణలో ఈ ఏడాది కొత్తగా జారీ చేయనున్నటువంటి డిఎస్సి 2025తో పాటే మనకి ఈ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి పోస్టులకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసినట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి కావచ్చు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరీష్, విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా, అదేవిధంగా పాఠశాల విద్యా డైరెక్టర్ నరసింహారెడ్డికి సో వీళ్ళు విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్తో పాటు మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు కూడా నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మోడల్ స్కూల్కి సంబంధించి మనం గతంలో కూడా చూసాం, వీటికి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఆ నోటిఫికేషన్ కూడా డిఎస్సితో పాటే రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నట్టు చూడవచ్చు. ఇంకా ఏడాదైనా పోస్టింగ్లు ఇవ్వరా అంటూ చూడవచ్చు. ప్రభుత్వంపై డిఎస్సి 2008 బాధితుల ఫైర్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు నియామక పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ డిఎస్సి 2008 బాధితులు మంగళవారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో బైఠాయించినట్లు చూడవచ్చు ఇక్కడ. సో తమకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ఫిబ్రవరిలో క్యాబినెట్ నిర్ణయించినప్పటికీ వాటిని ఇంకా అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ వాపోయినట్టు చూడవచ్చు. వారంలో కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పారన్నారు. సో ఉద్యోగాల హామీ ఇచ్చి ఏడాది గడుస్తున్నా కూడా ఇప్పటివరకు పోస్టింగ్లు కేటాయించలేదని చెప్పేసి మండిపడ్డట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ బోధకులే లేరు ఏం సాధిస్తామంటూ చూడవచ్చు. అధ్యాపకులు నిధుల కొరతతో వర్సిటీల సతమతం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 11 వర్సిటీలో సమస్యలపై వైస్ ఛాన్సలర్ల నివేదిక త్వరలో సీఎం రేవంత్ రెడ్డికి అందించాలని నిర్ణయం. తక్షణమే ప్రొఫెసర్లను నియమించాలి, వసతులు కల్పించాలంటే ఇక్కడ చూడవచ్చు. మనం చూస్తున్నాం చాలా రోజులు అంది ఈ మనకి ఏదైతే యూనివర్సిటీస్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వర్సిటీలో బోధన సిబ్బంది పరిస్థితి ఎలా ఉందని కూడా ఇక్కడ ఒక టేబుల్ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. దాదాపుగా 2000 ప్లస్ వేకెన్సీస్ ఉన్నట్లయితే మనం వార్త చూస్తున్నాం. సో వీటిని కూడా జాబ్ క్యాలెండర్లో యాడ్ చేయాలని చెప్పేసి రీసెంట్గా ఒక న్యూస్ కూడా మనం చూడడం జరిగింది. మరి ప్రభుత్వం వీటిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, పర్యావరణానికి సంబంధించిన ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. గత 6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మీకు వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఆటలు షురు అంటే ఇక్కడ చూడవచ్చు. జాతీయ క్రీడలను ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ, 32 క్రీడాంశాలు, 10,000 మంది క్రీడాకారులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రతిష్టాత్మక 38వ జాతీయ క్రీడలకు సంబంధించి నిన్న మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇది ఉత్తరాఖండ్ వేదికగా అయితే జరుగుతున్నాయి. చాలా ఇంపార్టెంట్, వేదిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ క్రీడలను మనకు ప్రధాని మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. దీనిలో మొత్తం 32 క్రీడాంశాలున్నాయి. ఇది గుర్తుంచుకోవాలంటే నేరుగా అడుగుతాడు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది నేను ఒక స్పెషల్ వీడియో కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇక మీద మీకు ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించి నేను ఆల్రెడీ నిన్న పద్మ అవార్డుకి సంబంధించి కూడా వీడియో చేశాను, చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ దావోస్ మీటింగ్ సంబంధించినటువంటి ఆ పెట్టుబడులపైన కూడా ఒక వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఏవైతే చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉంటాయో వాటిపైన నేను ఒక special video 10 to 15 minutes ఆ 20 మినిట్స్లో ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఆ వీడియోస్ని చూసి జస్ట్ మీరు ఒక లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వచ్చే నెల 14 వరకు ఈ ఆటల్లో ఈ జరిగేటువంటి పోటీలో 32 క్రీడాంశాలు, సుమారు 10,000 మంది క్రీడాకారులు బరిలోకి దిగుతున్నారంట. సుమారు 450 చొప్పున స్వర్ణ, రజత, కాంస్య పథకాల కోసం ఈ క్రీడాకారులు పోటీ పడున్నట్లు ఇక్కడ చూడవచ్చు. 2022లో మనకి గుజరాత్లో జరిగాయి. 23లో గోవా క్రీడలు, గోవాకు సంబంధించిన క్రీడలు మనకు మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 38వ ఈ జాతీయ క్రీడలను కూడా ఉత్తరాఖండ్ వేదికగా మనకు నిన్న ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి అయినటువంటి పుష్కర్ సింగ్ ధామితో కలిసి ప్రారంభించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ కూడా చూడవచ్చు. అండర్-19 T20 ప్రపంచ కప్లో అదిరే ఫామ్లో ఉన్నటువంటి తెలుగు అమ్మాయి గొంగడి త్రిష రికార్డు శతకం బాదినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఈ టోర్నీలో సెంచరీ సాధించినటువంటి తొలి బ్యాటర్గా చరిత్ర సృష్టించింది. గుర్తుంచుకోండి, అండర్-19 T20 ప్రపంచ కప్ చరిత్రలో మొట్టమొదటి సెంచరీ సాధించినటువంటి అమ్మాయిగా దట్టు మన తెలుగు పర్సన్ గొంగడి త్రిష రికార్డు సృష్టించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నిన్న స్కాట్లాండ్తో జరిగినటువంటి సూపర్ 6 మ్యాచ్లో ఈ మెరుపు ఇన్నింగ్స్తో భారత్కు ఈ కప్లో మరో విజయాన్ని అందించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ICC 2024 ఉత్తమ క్రికెటర్ బుమ్రా అంటే ఇక్కడ చూడవచ్చు. సో వివిధ ఫార్మాట్లో నిలకడగా రాణిస్తున్నటువంటి భారత అగ్రశ్రేణి ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా ICC అత్యున్నత పురస్కారం క్రికెటర్ ఆఫ్ the ఇయర్కు ఎంపిక కావడం జరిగింది. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్, గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోవాలి. క్రికెటర్ ఆఫ్ the year 2024 ఎవరు ఎంపిక అయ్యారని చెప్పేసి అడగవచ్చు. ఇక్కడ ICC, మన BCCI కాదు, ICC మనకు దీన్ని ఎంపిక చేయడం జరిగింది. ఇటీవల ప్రకటించినటువంటి మనకు test cricketer of the year award కూడా గెలుచుకున్నాడు. ఇటీవల మనకు ICC ర్యాంకులను ప్రకటించింది. Test cricketer of the year కావచ్చు, one day cricketer of the year, అదేవిధంగా మహిళలకు సంబంధించి కూడా ప్రకటించింది. వాటి మీద కూడా మనం కరెంట్ అఫైర్స్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ దానిలో కూడా బుమ్రా ఈ test cricketer of the year award గెలుచుకున్నారు. వార్షిక టెస్ట్ జట్టులోనూ స్థానం దక్కించుకున్న సంగతి తెలిసిందే. సో ఇప్పుడు ఇతడిని వార్షిక ఉత్తమ క్రికెటర్కి ఇచ్చేటువంటి ఈ గ్యారీ సోబర్స్ అవార్డుతో ICC అయితే గౌరవించింది. 2024లో టీమిండియా T20 ప్రపంచ కప్ గెలువడంలో బుమ్రా కీలక పాత్ర పోషించారని చెప్పేసి కూడా మనకు ICC ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ షబాష్ తెలంగాణ బిడ్డ అంటూ చూడవచ్చు. క్రికెటర్ త్రిషకు CM అభినందనలు. మనం చూసాం కదా, అండర్-19 T20 world cup మ్యాచ్లో మనకు మొట్టమొదటి సెంచరీ చేసినటువంటి తెలంగాణ అమ్మాయి అయినటువంటి ఈ గొంగడి త్రిషను సీఎం గారు అభినందించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ 100 మిలియన్ టన్నుల ఖనిజం తవ్వకమే లక్ష్యం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే 2030 నాటికి 100 మిలియన్ టన్నుల ఇనుప ఖనిజం తవ్వకమే జాతీయ ఖనిజాభివృద్ధి సంస్థ లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల మనకు జాతీయ ఖనిజాభివృద్ధి సంస్థ 2030 నాటికి లేకుంటే ఏ ఇయర్ నాటికి 100 మిలియన్ టన్నుల ఇనుప ఖనిజం తవ్వకం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికోసం 70,000 కోట్లను పెట్టుబడిగా పెట్టడానికి సంస్థ ప్రణాళిక రూపొందించుకున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంపార్టెంట్, ఆ ఇయర్ ఇంపార్టెంట్ అండ్ ఎంత అనేది కూడా ఇంపార్టెంట్, 100 మిలియన్ టన్నులు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ చదువు సంధ్యలు మెరుగయ్యాయి అంటే ఇక్కడ చూడవచ్చు. చదవడం, చిన్నపాటి లెక్కలు చేసే సామర్థ్యం పెరిగాయి. 14 నుంచి 16 ఏళ్ల విద్యార్థుల్లో 90% మందికి స్మార్ట్ ఫోన్లపై అవగాహన. సో అసర్ 2024 నివేదిక అనేది వెల్లడించడం జరిగింది. ఇది మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నివేదిక, ఇంపార్టెంట్. దేశవ్యాప్తంగా చిన్నారులు చదువు సంధ్యలు మెరుగుపడ్డట్లు వార్షిక విద్యాస్థాయి నివేదిక, దీన్నే manual status of education report ASER 2024 అని చెప్పేసి అంటాం. సో ఇవి వెల్లడించడం జరిగింది. 1 నుంచి 8వ తరగతి విద్యార్థుల్లో చదవడం, కూడికలు, తీసివేతలు వంటి ప్రాథమిక లెక్కలు చేసేటువంటి సామర్థ్యం ఇదివరకంటే మెరుగుపడినట్లు ఈ నివేదిక పేర్కొంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇంకా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి 3వ తరగతి చిన్నారులో 2వ తరగతి పాఠ్య పుస్తకాలపై తడబడకుండా చదివేటువంటి సామర్థ్యం కూడా మనకు 2022లో నివేదిక వచ్చినప్పుడు ఏ రకంగా ఉండేదంటే 16% ఉండేదంటే ఇప్పుడు ఇది 23.4% పెరిగినట్లు ఈ నివేదిక తెలుపుతుంది. ఇక దాంతోపాటు 2022-23, 2022-24 మధ్య కాలంలో మనకు 38.5% నుంచి 44.8% ఈ ఏది ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి విద్యార్థుల్లో చేరేటువంటి వారి యొక్క సంఖ్య కూడా పెరిగిందంట. ఇంకా 8వ తరగతి విద్యార్థులు చదివేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారి సంఖ్య 2022-23, 22-24 మధ్య కాలంలో 66.2% ఉంటే ఇది 67.5%కి పెరిగిందని చెప్పేసి చెప్తుంది. ఇట్లాంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. దాంతోపాటుగా ఈ స్మార్ట్ ఫోన్ యూజ్లో కూడా సో 90% పిల్లలు వీటిని సమర్థవంతంగా యూజ్ చేస్తున్నారు. దానిలో బాలికలు 79% ఉంటే బాలురు 85% కొంత మెరుగ్గా ఉన్నారని చెప్పేసి కూడా ఈ నివేదిక అయితే తెలపడం జరుగుతుంది. సో వీటిని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మొదలైనటువంటి నాగోబా జాతర అంటూ చూడవచ్చు. మనం ప్రీవియస్లో చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ నాగోబా జాతర పైన మనం కంటెంట్ పరంగా క్వశ్చన్ చూస్తాం. సో ఇప్పుడు ఈ జాతర జరుగుతున్నప్పుడు మరొకసారి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనం దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతరగా నాగోబా జాతరను పిలుస్తాం. మరి మొదటి జాతర ఏంటనేది కింద కామెంట్ చేయండి, అది ఎక్కడ జరుపుకుంటారనేది కామెంట్ చేయండి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్, ఇది గుర్తుంచుకోవాలి, నేరుగా అడుగుతాడు. సో మంగళవారం హఠాత్తుగా ప్రారంభమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నిధులతో నిర్మించినటువంటి ఈ మురారి ఆలయంలో ఉదయం మొస్రం వంశస్థులు ఆలయ పీఠాధిపతి మొస్రం వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ నిర్వహించారంట. సో ఈ మెస్రం వంశస్థుల మీద కూడా క్వశ్చన్ అడిగారు. ఇక్కడ ఎవరు ప్రధాన అర్చకులుగా ఉంటారని చెప్పేసి ప్రీవియస్లో క్వశ్చన్ అడిగారు. ఈ మెస్రం వంశస్థులు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు దీని పరంగా కంటెంట్ చూసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో తొలిసారిగా ఈ దళిత నేతకు దక్కినటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ ఎన్నికయ్యారు. సంగారెడ్డి వేదికగా 4 రోజుల పాటు జరిగినటువంటి రాష్ట్ర మహాసభలు మంగళవారంతో ముగిశాయి. సో ముగింపు రోజున పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఈ జాన్ వెస్లీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో తొలిసారిగా ఈ దళిత నేతకి ఈ పదవి దక్కడం విశేషం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ నేడు షార్ నుంచి 100వ ప్రయోగం అంటూ చూడవచ్చు. ఉదయం 6:23 నింగిలోకి GSLV F-15 rocket, Navic కూటమిలోకి చేరున్నటువంటి NVS-02 ఉపగ్రహాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ గత 1 వీక్ నుంచి చూస్తున్నాం. ఈ రోజు ఈ ప్రయోగం జరుగుతుంది. దీని మీద కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను ఒక 10 మినిట్స్లో. కంపల్సరీ బిట్ రావచ్చు. ఇక్కడ నావిక్ అంటే ఏంటి అనేది కూడా మీకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నావిక్ వల్ల యూజ్ ఏంటి అండ్ దీనికి సంబంధించిన కంటెంట్ యాడ్ చేసి కూడా ఒక వీడియో చేస్తాను. అది కూడా వితిన్ 2 డేస్లో వస్తుంది. ఇక నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాను 2024 ఏడాదికి గాను మేటి టెస్ట్ క్రికెటర్గా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అయితే జనవరి 20న ఎంపిక చేయడం జరిగింది. మనం ఇంతకుముందు కూడా చూసాం. ఇప్పుడు ఆల్రెడీ 2024కు సంబంధించినటువంటి బెస్ట్ క్రికెటర్గా కూడా ప్రకటించింది. ఇది టెస్ట్ క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా కూడా ఇతన్ని ప్రకటించడం జరిగింది అనమాట. సో ప్రపంచ అత్యుత్తమ పేసర్లో ఒకటిగా ఉన్నటువంటి బుమ్రా గత 12 నెలల్లో 13 టెస్టుల్లో 14.92 సగటుతో 71 వికెట్లు అయితే పడవటం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మహిళలకు సంబంధించి కూడా చూసినట్లయితే ఈ ICC 2024 ఏడాదికి మేటి మహిళా వన్డే క్రికెటర్గా మనకు భారత స్టార్ ప్లేయర్ అయినటువంటి స్మృతి మందానను కూడా ఎంపిక చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. 2012లోను కూడా ఈమె ICC మహిళా క్రికెటర్ అవార్డును కూడా గెలుచుకుందంట. ఈ రెండు పాయింట్స్ను గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే బెలారస్ అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకాషెంకో మళ్ళీ నెగ్గినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆయన 86.8% ఓట్లతో వరుసగా ఏడోసారి ఆ దేశానికి అధ్యక్షుడే అంట. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. వరుసగా 7th time అన్నమాట. ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి? బెలారస్కి సంబంధించినటువంటి అధ్యక్షునిగా ఈ లుకాషెంకో అనేటువంటి వ్యక్తి 7th time ఎన్నిక కావడం జరిగింది. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భాజపా పాలిత రాష్ట్రం ఉత్తరాఖండ్లో మనకు 2025 జనవరి 27 నుంచి ఉమ్మడి పౌర స్మృతి అమల్లోకి అయితే వచ్చింది. దీంతో దేశంలో యూసీసీని అమలు చేసినటువంటి తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అయితే నిలిచింది. ఆల్రెడీ మనం గతంలో కూడా దీనికి సంబంధించి చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ రోజుతోటి ఆఫర్స్ అనేటువంటివి క్లోజ్ కాబోతున్నాయి. మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి.